బిగ్ బాస్ హౌస్లో ప్రతి సీజన్లోనూ డిఫరెంట్ క్యారెక్టర్ ఉన్న కంటెస్టెంట్లు వస్తూ ఉంటారు. అయితే బిగ్ బాస్ సీజన్ 8లో చాలా డిఫరెంట్ క్యారెక్టర్ ఉన్న కంటెస్టెంట్లలో మణికంఠ కూడా ఒకడు. మొదటి వారంలో మణికంఠ ఇచ్చిన ఎమోషనల్ విగ్గు షోకి అటు కంటెస్టెంట్లు అటు ఆడియన్స్ కూడా అవాక్కయ్యారు. ఇక బిగ్ బాస్ సంగతి ఎలా ఉందో ఇప్పటికీ తెలిసింది కాదు. ఇక తర్వాత నెమ్మదిగా ఇంట్లో సభ్యులు ఒక్కొక్కరితో బాగా కలిసిపోతున్నాడు మణికంఠ. లేటెస్ట్ ఎపిసోడ్లో అయితే అందరినీ టార్చర్ చేసే యష్మి చేతే శబాష్ అనిపించుకున్నాడు. అంతేకాకుండా అర్ధరాత్రి దొంగతనాలు చేస్తూ గట్టిగానే ఏదో ట్రై చేస్తున్నాడు. బిగ్ బాస్ హౌస్లో ఈ వారం మస్తు హుషారుగా గేమ్ ఆడుతున్నాడు మణికంఠ. గత వారం మణికంఠ ఏడుపు చూసి హౌస్లో ఉంటాడా లేదా అని చాలా మంది ఆడియన్స్, కంటెస్టెంట్లు కూడా డౌట్ అనుమానం వ్యక్తం చేశారు. ఇప్పటికీ కొంతమంది కంటెస్టెంట్లు అయితే ఈ వారం మణికంఠనే హౌస్ నుండి బయటికి వెళ్తాడని ఆశపడుతున్నారో ఆవేశపడుతున్నారో అర్థం కూడా కావట్లేదు. కానీ ఈ వారం తన ఆట మాట తీరుతో అందరినీ అవాక్కయ్యేలా చేస్తున్నాడు మణి. మొన్నటి ఎపిసోడ్లో స్పెల్లింగ్ టాస్క్లో మణికంఠ గెలిచిన సంగతి తెలిసిందే. ఇక నిన్నటి ఎపిసోడ్లో కూడా మణికంఠ గట్టిగానే ఫుటేజ్ ఇచ్చాడు. ముందుగా స్నాక్ సాక్స్ టాస్క్లో మణికంఠ భయపడి అటు ఇటు తిరిగాడంటూ అభయ్ కొంతమందితో కూర్చొని ముచ్చట పెట్టాడు. ఆ సమయంలో ఇది విన్న మణికంఠ వెంటనే అభయ్పై సీరియస్ అయ్యాడు. నేనేం భయపడలేదన్నా, ఎంత ఆడాలో అంత ఆడాను, అందులో జోక్ చేయాల్సిందేం లేదు, నా మీద నా బాడీ మీద జోక్స్ వద్దు, నాకు మీ అందరితో కలవడం చాలా కష్టంగా ఉంది, ఇలా చేయకండి అంటూ మణికంఠ చెప్పాడు. ఇక తర్వాత ట్రూత్ ఆర్ డేర్ విషయంలో విష్ణుప్రియ డేర్ అని సెలెక్ట్ చేయగానే వెంటనే పోల్ డాన్స్ చేయి అంటూ మణికంఠ అడిగాడు. అసలు మణి ఇలా అడుగుతాడని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక నిన్నటి ఎపిసోడ్లో హైలైట్ విషయం ఏంటంటే ఎవరిని పట్టించుకోకుండా అందరినీ టార్చర్ చేసే యష్మిని కాసేపు ఆడుకున్నాడు మణి. మణికంఠ భుజాలకి మసాజ్ చేస్తూ యష్మి కనిపించింది. పికిల్ బాటిల్ ఎక్కడ దాచావు చెప్పవా ప్లీజ్ అంటూ యష్మి బతిమలాడింది. ముందు ప్రేమతో మసాజ్ చేయాలి, కోపంతో కాదు అంటూ మణికంఠ అన్నాడు. ఆ సమయంలో పక్కనే కూర్చున్న నబీల్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్ హైలైట్ ఉంది. అంత బతిమాలినా సరే నా గురించి మూడు మంచి మాటలు చెప్పు అంటూ యష్మి చేతే పొగిడించుకున్నాడు మణికంఠ. తర్వాత మొత్తానికి భీమ్ బ్యాగులో దాచిన పికిల్ బాటిల్ తీసి ఇచ్చేశాడు. కానీ అదే సమయంలో మణికంఠ పౌచ్ ప్రేరణ కొట్టేసింది. అది యష్మి తీసిందేమో అనుకున్న మణికంఠ ప్లీజ్ ఇచ్చేవా అంటూ బతిమలాడాడు. దొరికిందే ఛాన్స్ అని ఓ పాట పాడు, డాన్స్ చేయిస్తా అంటూ యష్మి అంది. దీంతో అందమైన ప్రేమ రాని చెయ్యి తగిలితే అంటూ యష్మిని చూస్తూ తెగ ఫీల్ అయి సాంగ్ వేసుకున్నాడు మణికంఠ. ఆ దెబ్బకి రేయ్ వాడు కసిగా ఉన్నాడు ఇచ్చేవే బాబు పౌచ్ అంటూ పారిపోయింది యష్మి. ఇక నైట్ అందరూ పడుకున్న తర్వాత నెమ్మదిగా యష్మి టీం ఉన్న రూమ్లోకి వెళ్ళి ఖతర్నాక్గా చిప్స్ ప్యాకెట్ కొట్టేశాడు. అసలే ఈ వారం రాగి పచ్చి కూరగాయలు తప్ప ఇంకేం తినొద్దంటూ నిఖిల్ టీంకి ఇప్పటికే బిగ్ బాస్ వార్నింగ్ ఇచ్చాడు. కానీ అవేమీ లెక్క చేయకుండా అర్ధరాత్రి కొట్టేసి మరీ వేరే వాళ్ళ ఫుడ్ తినేస్తున్నాడు మణికంఠ. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో పైన మీ అభిప్రాయం ఏమిటి? అలాగే మణికంఠ గేమ్ ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.